బట్టలు ఉతికినందుకు శృతి డబ్బులు ఇవ్వడంతో మీనా అయితే చాలా ఎమోషనల్ అయిపోయి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఆ విషయాన్ని అయితే బాలుతో చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక బాత్రూంలో కడిగితే ఇంకా ఎంత కూలిస్తారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే బాలు నీకు విలువ కట్టిన శృతిని వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏడుస్తున్న మీనాని సరే ఏమైనా తిన్నావా లేదా అని చెప్పేసి అనగానే బాధను దిగమింగగా వచ్చిన కన్నీళ్లతోనే నాకు కడుపు నిండిపోయిందండి అని చెప్పేసి ఇక మీనా అయితే ఏడుస్తుండగానే బాలు అయితే మీనాని అయితే ఓదారుస్తూ ఉంటాడనమాట. ఇక తర్వాత రోజు ఉదయాన్నే 4 ఆ టైంలోనైతే ఇక మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి తలుపులు అయితే బాలు అయితే దబదబా బాదుతూ ఉండడంతో వాళ్ళు ఎవరైనా దొంగ వచ్చారేమో అని చెప్పేసి ఇంకా కట్టకట్టుకొని అయితే బయటకు వస్తారనమాట. ఆ దొంగను కొట్టాలన్నంత కోపంతో. ఇక తలుపు తీయగానే బాలుని చూసి ఆగిపోతారు. మీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలానే కొట్టి స్వాగతం పలుకుతారా అని చెప్పేసి బాలు అయితే వాళ్ళని అయితే అంటాడనమాట. ఉదయాన్నే ఇక బాలు ఇంటికి రావడం చూసి మీనాకేమన్నా అయిందా, మా అమ్మాయి బాగానే ఉందా అని చెప్పేసి పార్వతి అయితే కంగారు కంగారుగా అడుగుతూ ఉంటుంది. మీరు అలా కంగారు పడకండి, ఎవ్వరికీ ఏం కాలేదు, గుడ్ న్యూస్తో వచ్చానని చెప్పేసి బాలు అయితే అనగానే మీనా తల్లి కాబోతుందా అని చెప్పేసి సుమతి అయితే అడుగుతుందనమాట. అదేం లేదని చెప్పేసి బాలు అయితే అంటాడు. ముగ్గురు రెడీ అయ్యి నాతో పాటు రావాలని చెప్పేసి బాలు అయితే అనగానే ఇక శివాకైతే డబ్బులు ఇచ్చి ఓ పని అయితే చెప్తాడనమాట. ఆ పని ఏంటో మనకైతే చెప్పరు. అసలు బాలు ఏం చేయబోతున్నాడో తెలియక పార్వతి సుమతి అయితే అయోమయంగా చూస్తూ ఉంటారనమాట. సర్ప్రైజ్ అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంటికి వచ్చిన బాలు అయితే ఇంకా మీనానైతే తొందరగా రెడీ అవ్వు రెడీ అవ్వు అని చెప్పేసి అనగానే ఎందుకు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుందన్నమాట. ఇక పొద్దున్నే మీరు ఏదో మందు వేసినట్టున్నారని చెప్పేసి అనగానే పొద్దున్నే వెళ్ళి వైన్ షాప్ ముందు నిలబడి మందేసే బ్యాచ్లా కనిపిస్తున్నానా నీకు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నిన్నటి చరిత్రనే నేను తిరగ రాయబోతున్నానని చెప్పేసి చెప్పగానే ఎక్కడికి, గుడికా ఫంక్షన్కా అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట. సస్పెన్స్ లేకపోతే థ్రిల్ ఉండదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. అయినా మీనా ఇంకా క్వశ్చన్స్ అడుగుతూ ఉండడంతో ఇటుక రాయి తీసుకొని ఇంకా విసిరేస్తాన్నట్టుగా చూయించి విసరడం నీకే కాదు నాకు వచ్చు అని చెప్పేసి అంటాడు. ఇక బాలు అయితే పొద్దు పొద్దున్నే చేస్తున్న హడావుడి చూసి ప్రభావతికి అయితే ఏం అర్థం కాదు. ఇక బాలు రెడీగా అని చెప్పేసి అనగానే మీనా అయితే చీర కట్టుకొని రెడీ అవడంతో ఇక బాలు చూసి చీరలో బాగున్నావు అని చెప్పేసి ఇక మీనా మీద కవిత్వాలు అయితే చెప్పడం మొదలు పెడుతూ ఉంటాడనమాట. చీరలో నీ అందం ఇంకా పెరిగిపోయింది తెలుసా అని చెప్పేసి ఇలాంటి చీర నువ్వు రోజు కట్టొచ్చు కదా అని చెప్పేసి అడుగుతాడు. ఖరీదైన చీరలు కట్టుకుని వంట చేస్తూ బట్టలు ఉతకాలా అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. రెడీ అయ్యాను కదా బయలుదేరదామా అని చెప్పేసి మీనా అంటుంది. మిగిలిన వాళ్ళు కూడా రెడీ కావాలి, అందరూ వస్తేనే కొన్ని లెక్కలు తేలుతాయని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఈరోజు కొత్త చరిత్ర రాయడానికి శ్రీకారం చుట్టబోతున్నానని చెప్పేసి అంటాడనమాట. ఇక మనోజ్ రవితో పాటు మిగిలిన వాళ్ళని నిద్ర లేపుతాడనమాట బాలు. అందరూ తొందరగా రెడీ అవ్వండి అని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తాడు. బాలు ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియక అందరైతే తికమక పడుతూ ఉంటారనమాట. ఉదయమే ఈ గోల ఏంటి అని చెప్పేసి అంటారనమాట. నేను ఎక్కడికి రాను, కావాలంటే ఈ వంట అబ్బాయిని తీసుకువెళ్ళమని చెప్పేసి శృతి అయితే అంటది.
ముఖ్యంగా రావాల్సింది నువ్వే డబ్బుడమ్మా అని చెప్పేసి అంటాడనమాట. ఎక్కడికి అని చెప్పేసి మనోజ్ కూడా అడుగుతాడు. కానీ ఎవ్వరికి ఏ విషయం అయితే చెప్పడనమాట. బాలు పొద్దున్న తాగు ఇలా వాగుతున్నాడు అని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటుంది అనమాట. ఇంటి బయటకు రాగానే ఇక తల్లితో పాటు చెల్లి తమ్ముడు కనిపించడంతో మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాలు అయితే అందరినీ గేటు బయటకు అయితే తీసుకొస్తాడనమాట. ఇంటి ముందు కవర్ కప్పి ఓ బండి ఉండడం చూసి ప్రభావతి అయితే కోపం పట్టలేకపోతుంది. నా ఇంటి ముందు షాప్ పెట్టే దమ్ము ఎవరికి ఉందని చెప్పేసి ప్రభావతి అయితే అనుకొని పోలీసులు ఫోన్ చేస్తాను ఉండమ్మని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఇక బండిపై ఉన్న కవర్ అయితే తీసేస్తాడు. దానిపై ప్రభావతి పూల కొట్టు అని పేరు అయితే ఉంటుంది. ప్రొపరేటర్గా మీనా పేరు అయితే ఉంటుందన్నమాట. నువ్వే ఈ షాప్కి ఓనర్ అని చెప్పేసి మీనాతో అనగానే మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక శృతి చేత మీనా అయితే షాప్ రిబ్బన్ కట్ చేస్తాడనమాట బాలు. ఉచితంగా ఏ పని చేయించుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పేసి మీనా చేతుల మీదుగా శృతికి అయితే డబ్బులు అయితే ఇస్తాడు. మీనాకి నేను డబ్బులు ఇవ్వడం నచ్చక ఆ డబ్బును తిరిగి నాకు ఇవ్వడానికే నా చేత రిబ్బన్ కట్ చేయించి ఇంకో 500 ఎక్స్ట్రా ఇచ్చారని చెప్పేసి తెలుసుకొని శృతి అయితే కోపంతో రగిలిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాలు చేసిన పని మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.